నమస్తే మాస్టర్స్. అలాగే పత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు లభించిన ఈ జ్ఞానం, నాకు లభించిన ఈ ఆనందం అందరికీ లభించాలి, అందరూ సులభంగా పొందాలి, కష్ట కష్టాలు పడకూడదు అని.
మనం శ్రీశైలం అడవులు లాంటి అద్భుతమైన వాతావరణాన్ని కల్పించే, ప్రకృతి సుందరమైన, ప్రకృతి సిద్ధమైన వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అందరి కోసం అనే ఆలోచన వచ్చి ఎన్నో ప్రదేశాలు వెతకడం జరిగింది. ఎన్నో సంవత్సరాలు వెతకడం జరిగింది. శ్రీశైలం అడవుల్లో వెతికాను, మౌన జిల్లాలో వెతికాను, వేరే జిల్లాల్లో వెతికాను. అన్ని జిల్లాలు వెతుకుతూ వెతుకుతూ ఉండగా అనుకోని ప్రయాణం నన్ను ఇక్కడికి బసవాయిపల్లి అనే ఒక అద్భుతమైన గ్రామానికి తీసుకొచ్చింది. Welcome to Silent Valley. నా పేరు Prakruthi Umamesh. I'm the founder of Prakruthi Wisdom Foundation Global and I'm also author of Think Differently, Neninte and Samadhi and 3 books. Today we are here at Silent Valley. మనం ఈరోజు సైలెంట్ వ్యాలీలో ఉన్నాం. నేను 30 ఏళ్ళు పత్రిజీ గారితో సాంగత్యంలో, సాధనలో ఉన్న తర్వాత నాకు ప్రకృతిలో వచ్చిన అనేక అనుభవాలు, అనేక అద్భుతమైన జ్ఞానాలు, ఎన్నో విషయాల ద్వారా నేను ఆత్మాభివృద్ధి చెందడం జరిగింది. ఈ ఆత్మాభివృద్ధి, ఈ జ్ఞానము నేను ఎన్నో పుస్తకాలు చదివి, శ్రీశైలం అడవులు లాంటి ఎన్నో అడవుల్లో ధ్యానం చేసి ఎన్నో రోజులు పత్రిజీ గారి ద్వారా, పత్రిజీ గారు సజెస్ట్ చేసిన ఎన్నో పుస్తకాల ద్వారా పొందడం జరిగింది. దానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎన్నో రోజులు డీప్ ఫారెస్ట్లో, శ్రీశైలం అడవుల్లో ధ్యానం చేయవలసి వచ్చింది. దాని ద్వారా నాకు అద్భుతమైన జ్ఞానం లభించింది.
ఈ వెతుకులాటలో భాగంగా అనుకోకుండా ఈ ఊరికి వచ్చి ఎక్కడ ఉన్న కొండ ప్రాంతాల్లో, ఎక్కడ ఉన్న అద్భుతమైన ప్రకృతిలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వచ్చిన ఆలోచన, ఎస్, ఇది మనకు అద్భుతమైన అనుగుణమైన ప్రదేశము. నా మనసుని కదిలించేసి, ఇది నేను ఇన్ని రోజుల నుంచి నేను వెతుకుతున్న ప్రదేశం, ఇది నాకు పర్మనెంట్ సొల్యూషన్, ఇది మన ధ్యానులకు ఒక అద్భుతమైన ప్రదేశంగా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని ఇక్కడున్న వైబ్రేషన్స్, ఇక్కడున్న ప్రకృతో లేకుంటే ఏదో తెలియదు, నన్ను కదిలించింది. సో ఇక్కడ నా యొక్క వెతుకులాట ఆగిపోయింది. సో ఈ కొండలు, ఈ గుట్టలు, ఈ వాతావరణం అంతా కూడా హిమాలయాలు లేదా డీప్ శ్రీశైలం ఫారెస్ట్ యొక్క శక్తిని, వైబ్రేషన్ని మనకు ఇచ్చే విధంగా నాకు కనిపించాయి. సో దాంతో ఇక్కడ ఆగిపోయాను. My search has been ended here. So ఇక్కడ మొట్టమొదటిగా మరి మన టీం ఇక్కడ బసవాయిపల్లి టీం, పారిజాత మేడం, కదీరు, త్రివేణక్క, ఇట్లా మన టీంని అడిగి కొద్దిగా స్థలం ఏదైనా మనకు దొరుకుతుందా అని రిక్వెస్ట్ చేస్తే సర్పంచ్ శ్రీనివాస్ గారి ద్వారా మనకు కొంత చిన్న స్థలం ఇవ్వడం జరిగింది, అద్భుతమైన కొండ రాళ్ళ మధ్యలో. దాని పేరే మనం మొదటగా తపోవనం అన్న పేరుతో, ప్రకృతి మౌన ధ్యాన తపోవనం అన్న పేరుతో కొద్ది మందితో మనం మొదలు పెట్టుకోవడం జరిగింది.
అంటే ఇక్కడ చాలా ఎనర్జీస్ ఉన్నాయి. ఇక్కడికి ఎంట్రీ అవుతూనే మనకి ఇక్కడ కూర్చున్న కాసేపటికి కూడా థాట్‌లెస్‌గా అయిపోతుంటాం. మెడిటేషన్ చేసినా, చేయకపోయినా ఇక్కడ నేచర్‌లో గడపడం వల్ల.
గత 3 సంవత్సరాల నుంచి భిన్నంగా ఆలోచించే సెషన్‌కు రావడం జరుగుతుంది. అలాగే తపోవనం, అలాగే బుద్ధవనం, Silent Valley అని ఒక 3 ప్లేసెస్‌ని సారు నాకు పరిచయం చేయడం జరిగింది. ఇక్కడ ఎవ్రీ వారం రావడము, ప్రతి నెల 2 రోజులు రిట్రీట్‌లో గడపడం వల్ల నాలో తెలియని ఒక రకమైనటువంటి శక్తి, అలాగే ఆత్మశక్తి అనుకోండి, ఆత్మబలం అనుకోండి, అది పెరగడం గమనించాను.
Silent Valleyలో వెళ్ళి ధ్యానం చేసుకుంటే చాలా చాలా ఎనర్జీ ఉంది, ఆత్మజ్ఞానం పొందొచ్చు, ఆనందంగా జీవించవచ్చు. ఈ గుట్టలు కొండలు మధ్యలో ఇంత ఎనర్జీ ఉంటుందని మాకు బసవాయిపల్లి విలేజ్ వాళ్ళమే కానీ మాకు తెలియదు. సార్ వచ్చాకే వీటి వాల్యుబుల్ ఏంటో మాకు అర్థమైంది. అందులో మేము ఇక్కడ వచ్చి ధ్యానం సాధన చేసుకున్నాక నిజానికి మేము ఎప్పుడు బాధపడట్లేదు, చాలా హ్యాపీగా జీవిస్తున్నాము.
సారు ఉమామహేష్ సారు మరి వారి ఉద్దేశంతోన ఎన్నోసార్లు నా పొలం పక్కల బండ ఉండే, అదే బండ నాకు ఇవ్వమని కూడా చాలాసార్లు అడిగితే లేదు సార్ నాకు ఉండాలి అని అంటే ఆయన మరీ పట్టుపట్టి ఆ బండ ఎకరా పొలం తీసుకొని అక్కడ కంపౌండ్ అట్లా నిర్మించి దానికో Silent Valley అని ఒక పేరు నిర్మించి దాన్ని అద్భుతంగా నిర్మించడం జరిగింది. నిజంగా ఆ బండ నా పొలం పక్కల ఉంది, నేను ఎక్కడ యూజ్ కాదేమో అనుకున్నాను, కానీ ఎంత అద్భుతమైన బండ అని నాకు తెలియదు.
ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరే కానీ మాట్లాడరాదు, మీరు ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ధ్యానం చేసిన తర్వాత మిగతా టైంలో కనుక ప్రకృతిని చూసుకుంటూ ఉండాలి. ఈ మూడు మీరు ఎక్కడైతే ఇప్పుడు పొందుతారో ధ్యానాన్ని మీరు తొందరగా తీసుకోగలరని చెప్పని ఆయన మాకు ఉపదేశించాడు.
అదృష్టవశాత్తు పత్రి గారు ఉన్నప్పుడే ఈ అదృష్టం కలిగింది. మనం ఒక చిన్న పిరమిడ్ కూడా కట్టుకున్నాం, మొక్కలేసుకున్నాం, బుద్ధ విగ్రహాన్ని పెట్టుకున్నాం. ఎందరో వచ్చి ధ్యానాలు సాధన చేస్తూ చేస్తూ ఉన్నారు. ఈ కొద్దిదాన్ని మరింతగా పెంచి ఇంకా ఎక్కువ మందికి అవకాశం కలిగించాలి అని మరింత ఆలోచన వచ్చిన వెంటనే నేను అమెరికా నుంచి వస్తూనే ఇక్కడ దాదాపుగా ఒక 3 ఎకరాల స్థలం తీసుకోవడం జరిగింది. Silent Valley అన్న పేరు అప్పుడు నిర్ణయం చేయబడింది. ఇక్కడ ఒక అద్భుతమైన పెద్ద రాక్ ఉంది.
ఆల్మోస్ట్ ఒక ఎకరా సైజు ఉంటుంది. అది ఎంతో హీలింగ్ పవర్ని కలిగి ఉంది. అక్కడ కూర్చొని ధ్యానం చేస్తే లోపల ఉన్న ఎన్నో బాధలు తగ్గడం, ఆ లోపల ఉన్న అనారోగ్యాలకు సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉంటే తగ్గడం, ఇలాంటివన్నీ జరిగి ఓహో ఇది ఒక పెద్ద, ఇది మనకు అద్భుతమైన ప్రదేశంగా ఉపయోగపడుతుంది అని అనుభవపూర్వకమైన జ్ఞానంతో ఎస్ ఇది మనకు మరింత పెంచడానికి ఉపయోగపడే Silent Valley అన్న పేరు కూడా నాకు ఇక్కడే వచ్చింది. ఇక్కడ మనం ధ్యానం చేస్తూ ఉంటే నేను ఈ యొక్క నేను కొనుక్కున్న ఈ స్థలంలో Silent Valley అన్న పేరుతో ఒక ఆశ్రమం కడితే ఇంకా ఎక్కువ మందికి మనం అందించగలుగుతాం. ఎక్కువ మంది వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకొని మౌనంలో ఉండి వారి యొక్క బుద్ధత్వాన్ని సులభంగా పొందగలుగుతారు. చివరి లక్ష్యం మనందరిది బుద్ధత్వం. We have to become Buddha.
ఇక్కడే పక్కనే మనకు అద్భుతమైన పురాతనమైన వేణుగోపాల స్వామి కూడా ఉంది. అంతేకాకుండా మహబూబ్నగర్ జిల్లాలో చాలా ప్రసిద్ధిగాంచిన మన్యము కొండ వెనుక భాగంలోనే మన Silent Valley ఉంది.
సో బుద్ధత్వానికి మూడు మార్గాలు నాకు కనిపించాయి. అది మొట్టమొదటి మౌనం, రెండు ధ్యానం, ప్రకృతి. సో ఇక్కడ సైలెంట్ వ్యాలీలో మనం సంపూర్ణ మౌనం పాటిస్తాం. Silent Valley యొక్క ముఖ్యమైన ఉద్దేశం బుద్ధత్వం. ఆ బుద్ధత్వానికి దారి మౌనము, ప్రకృతి, ధ్యానము. మౌనము, ధ్యానము, ప్రకృతి. ఈ మూడిటిని ఇక్కడ అందరూ పొందడం కోసం మనం Silent Valley అనే పేరు పెట్టుకున్నాం. Silent Valley అని ఎందుకు పేరు పెట్టుకున్నామంటే ఇక్కడ మాటలు నిషేధం, ఇక్కడ కేవలం సాధన, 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 అది కూడా మౌన సాధన. సంపూర్తి మౌనంలో ఉండాలి, ఇక్కడ ధ్యానంలో ఉండాలి, లేదా ప్రకృతిలో ఉండాలి. సెల్ ఫోన్స్ హ్యాండ్ ఓవర్ చేయాలి వచ్చిన వెంటనే. ఈ మౌనము, ధ్యానము, ప్రకృతి అన్నవి ఎంత ఎక్కువగా సాధన చేయగలిగితే అంత త్వరగా మన బుద్ధత్వానికి మనం చేరుకుంటాం. అదే ఇక్కడ మన ముఖ్యమైన ప్రణాళిక. సో దానికోసం మరింత సులభతరం చేయడానికి ఇక్కడ మనం ఒక అద్భుతమైన పిరమిడ్ కట్టబోతున్నాం.
ఇక్కడ కట్టుకోబోయే ఒక అద్భుతమైన పిరమిడ్ పేరు శంభాల పిరమిడ్.
ఇప్పటికే ఒక పిరమిడ్ మనం కట్టుకున్నాం. అది పత్రి గారు మనకు ఇనాగ్రేట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మనం ఒక 32 by 32 pyramid కట్టుకోబోతున్నాం.
దానికి తగిన అకామిడేషన్స్, ఒక 50 మంది లేదా 100 మందికి తగిన అకామిడేషన్స్, డైనింగ్, కిచెన్ అన్నీ మనం ఇక్కడ ప్లాన్ చేయబోతున్నాం. So dear masters, Silent Valley ఒక ముఖ్య ఉద్దేశం మౌనము, ధ్యానము, ప్రకృతి, బుద్ధత్వానికి సులభంగా చేరుకోవడానికి. సో ఈ సైలెంట్ వ్యాలీలో మనం సైలెంట్ రిట్రీట్స్ కండక్ట్ చేస్తాం. జస్ట్ లైక్ విపస్సన సెంటర్స్ వాళ్ళు ఎలాగైతే సంపూర్ణ మౌన ధ్యానాలు కండక్ట్ చేస్తారో, ఇక్కడ సంపూర్ణ మౌన ధ్యానంతో మనం 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు వీలుని బట్టి మనం కండక్ట్ చేస్తాం. అందరూ వచ్చి ఈ సైలెంట్ వ్యాలీకి వచ్చి రిజిస్టర్ చేసుకొని సెల్ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసి ధ్యానము, మౌనము, ప్రకృతిలో ఉండి సాధన చేసుకొని ఈ యొక్క అద్భుతమైన ప్రదేశం యొక్క శక్తిని ఉపయోగించుకొని, నా వెతుకులాట ఇక్కడ ఆగిపోయింది. శ్రీశైలం ఫారెస్ట్కి దీనికి ఏమాత్రం తక్కువ లేదు, రెండు అత్యంత సమానమే. నేను హిమాలయాలకు వెళ్ళాను, హిమాలయాల్లో ఉన్న వైబ్రేషన్స్ ఇక్కడ నాకు కనిపించాయి. సో అంత దూరం వెళ్ళడానికి బదులు ఒకవేళ వెళ్ళగలిగితే చాలా మంచిదే, వెళ్ళలేకపోయినా ఇక్కడికి వచ్చి మనం ధ్యానం చేసుకోగలిగితే, ఇక్కడికి వచ్చి సంపూర్ణ మౌనం పాటించగలిగితే, ఇక్కడికి వచ్చి మనం ప్రకృతిలో ఉండగలిగితే తప్పనిసరిగా మనం బుద్ధత్వాన్ని చేరుకోగలుగుతాం. దీనికోసమని మనం పిరమిడ్ కట్టడమే కాకుండా ఫారెస్ట్లో ధ్యానం, అడవిలో ధ్యానం అన్నది కంప్లీట్గా మనకు అనుభూతి పొందడానికి మన యొక్క చిన్న పిరమిడ్ చుట్టూ మియావాకి పద్ధతిని ఉపయోగించి, ఇది జపనీస్ టెక్నాలజీ, మియావాకి పద్ధతిని ఉపయోగించి మనం దాదాపుగా 6000 మొక్కలు నాటి ఒక డెన్స్ ఫారెస్ట్ని క్రియేట్ చేయడం జరిగింది. చాలా దట్టమైన అడవి. శ్రీశైలంలోకి వెళ్తే ఒక దట్టమైన అడవి ఉంటుంది. ఆ అడవిలో వెళ్ళి మనం ధ్యానం చేస్తే ఎంత అద్భుతమైన ఫీలింగ్ ఉంటుందో, ఆ అనుభూతిని సంపూర్తిగా పొందడం కోసమే మనం ఒక దట్టమైన అడవిని కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ అడవిలో ధ్యానం, ప్రకృతిలో ధ్యానం, అడవిలో మౌనం, ప్రకృతిలో మౌనం, సో వీటన్నిటి ద్వారా మనం డెవలప్ అవుదాం. సో ఈ యొక్క అప్కమింగ్ ఈ యొక్క అద్భుతమైన ప్రాజెక్టుకి పిరమిడ్ కట్టడానికి ఇక్కడ వసతుల కోసం మనం ఎన్నో వసతులు తయారు చేయబోతున్నాం. Dormitories, rooms, ladies and gents dormitories, rooms, dining, kitchen, ఇలా ఎన్నో అద్భుతమైన వసతులు క్రియేట్ చేయబోతున్నాం. వీటన్నిటికి కూడా అందరూ సహాయం అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much.